దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన vemulawada శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామివారిని బుధవారం HydraCommissionerRanganath సతీమణి కుటుంబ సమేతంగా దర్శించుకొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆశీర్వచన మండపంలో ఆలయ అర్చకులు, వేద పండితులు వేదోక్త ఆశీర్వచనంతో పాటు స్వామివారి తీర్థప్రసాదాలను వారికి అందజేశారు. ముందుగా హైడ్రా అనగానే కమిషనర్ రంగనాథ్ గుర్తుకు వస్తారు. రంగనాథ్ భార్య vemulawada రాజన్న సన్నిధిలో ప్రత్యేక పూజలు బుధవారం నిర్వహించారు. వారి వెంట ఆలయ అధికారులు, పోలీస్ సిబ్బంది ఉన్నారు.
వేదయత్యన్మనవేదయత్యావేదయత్యనో
దగ్గర ఎంతమంది స్వామి ఉన్నారు.
మన్మేనం దేవా దేవా మన్మేనం దేవా
దేవా దేవా ఏనమేనం దేవా ముచ్యంతే ముచ్యంతే దేవా ఏనమేనం దేవా ముచ్యంతే
దేవా బుధ్యంతే బుధ్యంతే దేవా దేవా బుధ్యంతే.
ముచ్యంతే ముచ్యంతే.
పశ్యతి పుత్రో
పశ్యతి పౌత్రం
ప్రజయా పశుభిర్విద్రేభ్యాయ
యస్యైవం విదుషోऽగ్నిహోత్రం జుహ్వతి.
దేవం వేద.